హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరికీ కూడా అద్దరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేస్తున్నామండి. ఏపీలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు శుభవార్త అనమాట. వారి ఖాతాలో పద్దెనిమిది వేల రూపాయలు జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం ద్వారా అర్హత గల ప్రతి తల్లికి కూడా పదమూడు వేల రూపాయలు జమ చేసిన సంగతి అయితే తెలిసిందేనండి. మరి మహిళల కోసం ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాల్లో ముఖ్యమైన పథకాలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఇప్పటి వరకు కూడా రెండు అతి ముఖ్యమైన పథకాలను ప్రారంభించడం అయితే జరిగింది. ఇంకా మూడో పథకం ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా త్వరలో ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. మనకి ఏ విధంగా అయితే ఫ్రీ గ్యాస్, అదేవిధంగా తల్లికి వందనం పథకాలను ప్రారంభించిందో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా మహిళల యొక్క ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది సంవత్సరముల లోపు వయసున్న మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం అందించబోతోంది. త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించబోతున్నారండి. దీని కింద అర్హులైన మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వారి బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరుగుతుందన్నమాట. ఈ పథకం కోసం ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలని కేటాయించింది. అధికారికంగా వెబ్సైట్ ద్వారా కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే కల్పించబోతోందండి. మరి ఈ యొక్క పథకానికి పద్దెనిమిది ఏళ్ళు పైబడిన మహిళలు దీనికి ఎలిజిబిలిటీ అనమాట. మరి ప్రతి అర్హత గల ప్రతి ఒక్క మహిళ ఖాతాలో ఈ యొక్క పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే దిశగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తోంది. ఇప్పటికే తల్లికి వందనం పథకం ద్వారా నిధులు విడుదల చేసిన సంగతి అందరికీ తెలిసిందేనండి. ఈ క్రమంలోనే త్వరలోనే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతోంది. దీనిలో భాగంగా రాష్ట్రంలోని మహిళలకు శుభవార్త చెప్పిందనమాట. పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళల ఖాతాలో పద్దెనిమిది వేలు జమ చేసేందుకు సిద్ధమవుతోంది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందేనండి. దీని ద్వారా రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు కూడా నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయల ఆర్థిక సహాయం అందించేందుకు రెడీ అయింది. అర్హులైన ప్రతి మహిళకు కూడా ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. దీని ద్వారా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న అర్హులైన ప్రతి మహిళకు కూడా నెలకి పదిహేను వందల రూపాయలు నేరుగా వారి ఖాతాలో జమ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. త్వరలోనే చ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయాలని చెప్పి ఏర్పాట్లు చేస్తున్నట్టయితే తెలుస్తుందండి. మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాక వారి కుటుంబ ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకం తీసుకువస్తుంది కూటమి ప్రభుత్వం. త్వరలోనే దాని అమలుకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతున్నారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలు ఈ పథకానికి అర్హులు. దీనికి ఎంపికైన లబ్ధిదారులకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు ఆర్థిక సహాయం అందనుంది. ఈ పథకం ద్వారా ఆర్థిక సహాయం పొందాలనుకున్న అర్హులైన లబ్ధిదారులకు ఆన్లైన్ మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చండి. ఈ పథకం కోసం ఆధార్ కార్డు, మీ యొక్క వయసు నిర్ధారణ కోసం డాక్యుమెంట్లు, బ్యాంకు పాస్బుక్ అవసరం అనమాట. కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ పథకం అమలు కోసం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఏకంగా మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల నిధులను అయితే కేటాయించిందండి. ఈ మొత్తంలో బీసీ మహిళలకు ఒక వెయ్యి అరవై తొమ్మిది కోట్లు కేటాయించగా మిగిలిన మొత్తంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళల కోసం ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు, అలానే మైనార్టీ ఆడబిడ్డలకు ఎనభై మూడు కోట్లు, మిగతా మహిళ మిగతా మొత్తంలో ఎస్సీ ఎస్టీ వర్గాల మహిళల కోసం కేటాయించింది. ఈ పథకానికి అర్హులైన మహిళలు అధికారిక వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చండి. దీనికి సంబంధించిన వెబ్ వెబ్సైట్ అంటే మనకి H T T P A P dot G O V dot in ఆడబిడ్డ నిధిను సందర్శించుకోవాల్సి వస్తుంది. అందుకే అయితే అధికారిక వెబ్సైట్ ఇంకా అందుబాటులోకి రాలేదండి. రాగానే నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. అయితే మనకి ముందుగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ వర్గాలకు చెందిన మహిళలకు మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుంది. మరి మిగిలిన ఓసీ కులాలకు చెందిన మహిళల సంగతి ఏంటి అనుకుంటే కనుక వారికి మరొక కొత్త పథకాన్ని తీసుకురావాలని చెప్పి ఆలోచనలో ఉందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే వారికి గృహిణి పథకం ద్వారా వారికి కూడా డబ్బులు అనేవి జమ చేయాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంది. అదేవిధంగా కాపు మహిళలకు సపరేట్గా కాపు నేస్తం ద్వారా డబ్బులకు మహిళలకు ఆ పథకం ద్వారా అయితే ఆ మహిళలకు సంబంధించి డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మరి ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పద్దెనిమిది ఏళ్ళు దాటి యాభై తొమ్మిది సంవత్సరం లోపు ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీ కులాలకు చెందిన మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి ఈ పథకాన్ని త్వరలోనే ప్రారంభించే ఆలోచనలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. మనకి ఏ విధంగా తల్లికి వందనం పథకం అలాగే ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిందో అదేవిధంగా ఫ్రీ బస్సు పథకం ఇలాగ ఆడబిడ్డ నిధి పథకం కూడా త్వరలోనే మనకి జూన్లో కానీ జూలైలో కానీ ప్రారంభించే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుందండి. ఈ పథకం గురించి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కనుక ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.